చెప్తున్నాను, వాళ్ళంటి సహోదరులను ఎప్పుడు చూడలేదండి నేను అసలు. రాత్రి వేళ సమయంలో వచ్చి కూడా మాలు తిరిగితే పనిచేశారు వాళ్ళు. అసలు పాస్టర్ గారు మాలు తిరగండి అంటే అసలు జాన్ బ్రదర్ అయితే పోయి మాలు తిరిగేసేవాడు. మాలు అసలు కట్టలు కట్టలు తిరిగేసేవాళ్ళు అసలు. మరి సహోదరులు, మరి నిజంగా పాస్టర్ గారు కూడా ఏమంటారు తెలుసా? అలాంటి సహోదరులు నాకు దొరకటము నా అదృష్టమని అంటాడు అసలు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఈరోజు, ఎందుకంటే జీవం లేని కుప్పలు తెప్పలకి ఎన్ని ఉపయోగం ఏమి లేవు. ఎందుకంటే దేవునికి ఉపయోగపడే పాత్రలుగా మనం ఉండాలి. కానీ దేవునికి ఉపయోగపడే పాత్రలు అవి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. దేవునికి ఉపయోగపడే పాత్రలుగా ఉండాలి. నిజంగా ఎంత సహోదరుడు మరి కష్టపడి పనిచేసే వాళ్ళు, నిజంగా దేవుని కొరకు నిలబడి వాక్యం కొరకు జీవించేవాళ్ళు. హల్లెలూయా. మరి పాస్టర్ గారు కూడా మరి హిందూ కుటుంబం నుండి వచ్చినారు వాళ్ళు. మరి నిజంగా మరి క్రైస్తవులు కాదు వాళ్ళు, మరి హిందూ కుటుంబంలో నుండి వాళ్ళు దేవుడు వారిని మరి దేవుడు ఎన్నుకొని ఎంతో మరి అద్భుతంగా మరి రక్షించుకొని ఖమ్మం ప్రాంతంలో మంచి పరిచర్య చేస్తున్నాడు. మరి పాస్టర్ గారు ఇంతకుముందు వస్తారని చెప్పాడు, అప్పుడు మరి కుదరలేదు. మళ్ళీ తర్వాత అనుకుని మళ్ళీ కుదరలేదు. మరి ఈరోజు దేవుడు ఇచ్చినాడు. మళ్ళీ నేను ఇందాక అనుకున్నాను, పాస్టర్ గారు వస్తూ వస్తా వర్షం వచ్చింది ఇట్లాంటి అని ఇట్లా అనుకున్నాను. అయితే బ్రదర్లందరూ మీరందరూ ప్రార్థన చేశారు, దేవుడు ప్రార్థన ఆలకించి మంచి వాతావరణం ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి సమయాన్ని మరి పాస్టర్ గారికి అప్ప.